వాహనదారులకు big shock, no helmet, no petrol ఎల్లుండి నుంచే అమల్లోకి. No helmet no petrol new rule 2025. Road ప్రమాదాలతో నిత్యం ప్రాణాలు గాల్లో కలిసిపోతున్న ఈ రోజుల్లో ప్రభుత్వాలు కీలక నిర్ణయాలు తీసుకోవడం తప్పనిసరిగా మారింది. దేశంలో రోడ్డు ప్రమాదాలు ఆందోళనకరంగా పెరుగుతున్నాయి. ఇటీవల నిర్వహించిన సర్వే ప్రకారం రోజుకు సగటున 16 మంది రోడ్డు ప్రమాదాల్లో మరణిస్తున్నారని తేలింది. ఈ మరణాలకు ప్రధాన కారణాలు అతివేగం, అలాగే హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించకపోవడమే అని స్పష్టంగా తెలుస్తోంది. ఈ పరిస్థితిని అరికట్టేందుకు కేంద్ర ప్రభుత్వం ఒక సంచలనాత్మక నిర్ణయం తీసుకుంది. నో హెల్మెట్, నో పెట్రోల్ విధానం ఆగస్టు 1 నుండి అమలు. రాష్ట్రంలో రోడ్డు ప్రమాదాలను గణనీయంగా తగ్గించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం నో హెల్మెట్, నో పెట్రోల్ విధానాన్ని అమలు చేయాలని నిశ్చయించుకుంది. ఈ నిర్ణయం 2025 ఆగస్టు 1 నుండి అమల్లోకి రానుంది. ప్రారంభంలో ఈ విధానం మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఇండోర్ జిల్లాలో అమలు చేయబడుతుంది. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు.